శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వ్యవసాయ కార్యాలయం వద్ద ఖరీఫ్ కింద రాయితీ విత్తనకాయల పంపిణీ జిల్లా collector Arun Babu, A P Seeds Corporation M D Sivaprasad ప్రారంభించారు. సార్వత్రిక ఎన్నికల కోడ్ నేపథ్యంలో ప్రజాప్రతినిధులకు సంబంధం లేకుండా ప్రభుత్వ అధికారులు విత్తనకాయలను పంపిణీ చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ప్రతి ఒక్కరూ సకాలంలో విత్తన సాగు చేపట్టి మంచి దిగుబడులు పొందాలని ఆశాభావం వ్యక్తం చేశారు. A P Seeds Corporation M D Sivaprasad మాట్లాడుతూ వారం రోజుల్లో అన్ని రైతు భరోసా కేంద్రాల్లో విత్తన కొరత లేకుండా ఏర్పాట్లు చేశామన్నారు. విత్తన నాణ్యత ఎక్కడ సక్రమంగా లేకపోయినా వాటి స్థానంలో నాణ్యమైన విత్తనకాయలు పంపిణీ చేస్తామని జిల్లా వ్యవసాయాధికారి సుబ్బారావు పేర్కొన్నారు. వేరుశెనగలో అంతర్ పంటలుగా సాగు చేసే కంది, పెసర కూడా సరఫరా చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుట్టపర్తి మండల వ్యవసాయాధికారి వెంకట బ్రహ్మం, ఏడీఏ స్వయంప్రభ, ఏఈఓ ఆనంద్ నాయక్, ఎంపీఈఓలు గంగరాజు, ముబీనా, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ అగ్రికల్చర్ ఆఫీసర్ డిఏఓ గారు మీటింగ్ పెట్టి చెప్పారు. నేను కూడా వారిని సభా వేదికగా కోరుతా ఉన్నాను. రైతుల విషయంలో ఎవరు కూడా నాణ్యత విషయంలో కానీ వారిని ఇబ్బంది పెట్టే విషయాల్లో వెళ్ళవద్దని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సో ఈ యొక్క విత్తనాలు తీసుకుని వెళ్ళండి. మనకి ఆల్రెడీ తొలకరి స్టార్ట్ అయింది, పంటలు వేసుకోండి. మంచిగా మీ అందరికీ మంచి దిగుబడి వచ్చి ఈ సంవత్సరం రైతులంతా ఆనందంగా సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన రైతులందరికీ మరొకసారి ఆహ్వానం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలెక్టర్ గారు ఇది ప్రారంభించారు. కలెక్టర్ గారు, ఏపీ సీడ్స్ ఎండి గారు మన వేరుశనగకాయల విత్తనాన్ని ఇవాళ లాంఛనంగా మన పుట్టపర్తి నుంచి ప్రారంభించడం జరిగింది. ఇవాళ నుంచి అన్ని ఆర్బీకేల్లో కూడా జూన్ పది పది కల్లా సుమారు మన జిల్లాకి అలొకేషన్ తొంభై ఏడు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు క్వింటాలు ఉంది. ఈ విత్తనాన్ని అన్ని ఆర్బీకేలకి వాటి ఎలకేషన్ ప్రకారము, వేరుశనగ విస్తీర్ణం ప్రకారము ఎలకేషన్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం సరఫరా చేస్తాము. ముఖ్యంగా రైతులకు అట్లాగే మ మండల వ్యవసాయాధికారులకు, ఆర్బీకే అసిస్టెంట్స్కి సూచనలు ఇచ్చాము. ఇంతకుముందే రెండు రెండు మూడు సార్లు కూడా రి రీఇటరేట్ చేయడం జరిగింది. ఏంటంటే రైతుల్ని ఒక లోడు విత్తనాలు వచ్చినప్పుడు, వేరుశనగకాయలు వచ్చినప్పుడు రైతులకు బస్తాలు ఓపెన్ చేసి చూపించి రైతులు స సంతృప్తి చెందితేనే ఆ లోడ్ దించుకోమని చెప్పాము. అలాగే కలెక్టర్ గారు కూడా ఈరోజు, పోయిన సంవత్సరం అదే సూచనలు ఇచ్చారు, ఈ రోజు కూడా అదే సూచనలు ఇచ్చి క్వాలిటీ పట్ల ఎలాంటి ఇది అది నిర్లక్ష్యం వద్దు, వహించ వహించకూడదు, అన్ని జాగ్రత్తలు తీసుకోండి, రైతులు సాటిస్ఫై అయితేనే ఆ కాయలు వేరుశనగకాయలు వేరుశనగకాయ బస్తాలు కూడా రైతులకు పంపిణీ చేయాలని సూచనలు నిర్ద్వందంగా చాలా క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఆ మేరకు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఏపీఎండి ఏపీ సీడ్స్ ఎండి గారి సూచనల మేరకు కూడా జిల్లాలో వేరుశనగకాయల విత్తన పంపిణీని కూడా జూన్ పది కల్లా పూర్తి చేయమని, అంటే తాత్కాలికంగా రైతుల అది పూర్తి చేయాలనే లక్ష్యం విధించుకున్నాం. దీనికి తోడు వేరుశనగలో మనకు అంతర పంటగా కంది వేయటం అనేది అలవాటు ఉంది. కంది విత్తనాలు కూడా మనకు ఇవాళ రేపట్లో ఆర్బీకేలకు పంపించడం జరుగుతుంది. కంది విత్తనాల కోసం కూడా రిజిస్ట్రేషన్ నిన్నటి నుంచి ఓపెన్ చేశాము. వాటి నాలుగు కేజీల ధర వచ్చేటప్పటికి సుమారు మూడు వందల తొంభై ఒక్క రూపాయలు ఉంటుంది. అది ముప్పై శాతం సబ్సిడీ తోటి ఇస్తామన్నమాట. వేరుశనగకాయలు అయితే నలభై శాతం సబ్సిడీ తోటి పంపిణీ చేయడం జరుగుతుంది.